బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్, భరతమాతకు రానివ్వడు ఈ బిడ్డ గండాల్. సైన్యం గుండె ధైర్యమే, సాయం రైతు కోసమే, మళ్ళీ కావాలి మన ప్రధాని మోదే. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో.
జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. అసాధ్యమే అన్నారుగా అయోధ్యనంతా సాధించి చేసిండు బాల రామయ్య పూజ. తల్లాకు తల్వారు తెంచే షాదీ బంధాన్ని మన ముస్లిం సెల్లి కన్నులు తుడిసే మోదీ భయ్యానే. హనుమంతుని గుండెరా, అందరికీ తనండరా, ఎగరేద్దాం కమలం కాషాయ జెండా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. దోస్తర దిన్నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. దోస్తర దిన్నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఏయ్ ధర్మపురి అరవిందన్నత భాగమై పోదమా. దోస్తర దిన్, అహాయ్ దోస్తర దిన్, అచల్ దోస్తర దిన్నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓహో నిజామాబాదు గడ్డ మీద నాటిన ఓ ఖడ్గమా, యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల ధైర్యమా.
యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల ధైర్యమా.
ఇన్నాళ్ళుగా మన సేవల ధర్మపురి ఇల్లురా, మన కోసం మనము నిలిచి ఉండడమే నీతిరా.
మన కోసం మనము నిలిచి ఉండడమే నీతిరా.
నిజామాబాదు ముద్దు బిడ్డ అరవిందుకు అండగా దోస్తరదిన్, ఆహా దోస్తరదిన్, బల బల దోస్తరదిన్ అందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా.
నరేంద్ర మోడీ బాటలోన నడిచే నవతేజమా, నిద్రలే వదిలేలా దిద్దు వీర తిలకమా.
నిద్రలే వదిలేలా దిద్దు వీర తిలకమా.
ఓహో, మన కమలం జెండ బట్టి కదిలిన చైతన్యమా, నిజామాబాదు గుండెకాయలా ఎదిగిన నేస్తమా.
నిజామాబాదు గుండెకాయలా ఎదిగిన నేస్తమా.
అన్యాయం ఎక్కడున్నా నిలదీసే ధైర్యమా. దోస్తరదిన్, హే దోస్తరదిన్, అసలు దోస్తరదిన్ నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బలై తీసుకొని అన్న వెంట పోదమా. అద్దమ్మ రాతిరైన ఆదుకునే బంధమా, పల్లెల్లో పేద తల్లి బతుకునగానందమా.
పల్లెల్లో పేద తల్లి బతుకున ఆనందమా.
ఆహా, నీతి నిజాయితీకి నిలువెత్తు రూపమా, నిరంతరం ప్రజాసేవకై నిలిచిన నేస్తమా.
నిరంతరం ప్రజాసేవకై నిలిచిన నేస్తమా.
ఓహో, 108 బండికి మారు పేరు అన్నరా దోస్తరదిన్, అసలు దోస్తరదిన్, బల బల దోస్తరదిన్ నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓహో, ఆడు ఎవడు ఈడు ఎవడు అరవిందుకు అడ్డెవ్వడు, మన కమలం దళం అన్న కండగా నిలిచిందిరా.
మన కమలం దళం అన్న కండగా నిలిచిందిరా.
ఓహో, కేంద్రంలో నిధులు తెచ్చి మనల ఆదుకుంటాడు, నిజామాబాదు పల్లె పల్లె ప్రగతి బాటలేస్తాడు.
నిజామాబాదు పల్లె పల్లె ప్రగతి బాటలేస్తాడు.
పేద పిల్లల బతుకుల్లో వెలుగులు నింపిండురా దోస్తరదిన్, అసలు దోస్తరదిన్, బల బల దోస్తరదిన్ నందమా, దోస్తి గట్టుకుందమా, అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమా. ఓహో, తెచ్చుకున్న తెలంగాణ దొరగడీల పాలురా, ఎన్నికలు ఎక్కడొస్తే ఆడ దొరలు వాలురా.
ఎన్నికలు ఎక్కడొస్తే
ప్రారంభించినందుకు గాను నందిపేట్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఈ పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి మోడీ గారికి, అదేవిధంగా ఈ పసుపు బోర్డు ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి అరవింద్ అన్న గారికి, రాకేష్ శెట్టి అన్న గారికి నందిపేట్ బీజేపీ శాఖ తరపున పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు బీజేపీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాట తప్పని, మడమ తిప్పని ఏకైక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఆ దిశగా ఇలా పసుపు బోర్డు ఏర్పాటు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అనేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఏ అయితే ఎన్నికల హామీలో పెట్టినటువంటి ప్రతి హామీ నెరవేర్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా ఒక కింది స్థాయి కార్యకర్త పల్లెగంగారెడ్డి గారు కింది స్థాయి కార్యకర్త నుంచి అంచెలంచెలుగా పైకెదిగినటువంటి వ్యక్తి, ఒక కింది స్థాయి కార్యకర్తను గుర్తించి ఇవాళ ఏదైతే ఉందో జాతీయ పసుపు బోర్డు అధ్యక్షుడిగా ఏర్పాటు చేసినందుకు మేమందరం కూడా చాలా గర్వం, అంటే కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాము రాష్ట్ర పార్టీకి, జాతీయ పార్టీకి. అదేవిధంగా ఇలా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది.
నరేంద్ర మోడీ పసుపు బోర్డు ప్రకటించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. దానికి ముఖ్య కారణం అరవింద్ అన్న గారు. ఈ రోజు పసుపు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నిజామాబాద్లోనే పసుపు కేంద్రం ఓపెనింగ్ చేసి ఈ రోజు అరవింద్ అన్న ఇచ్చిన మాట ప్రకారంగా, బాండు రాసిచ్చిన ప్రకారంగా ఇలా పసుపు రైతులకు ఎంతో మేలు చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు పసుపు రైతులు 50 సంవత్సరాల నుంచి చాలా నష్టాలలో ఉన్నారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మద్దతు ధర, రాబోయే రోజుల్లో మద్దతు ధర పసుపు రైతులు బాగా పంట కూడా మార్కెట్లో మంచి ధరలు కూడా వస్తాయని మేము పసుపు రైతులం చాలా సంతోషంగా ఉన్నాము.
ఈరోజు సంక్రాంతి కానుకగా పసుపు రైతులకు ప్రధాని నరేంద్ర మోదీ గారు పసుపు బోర్డు ఏర్పాటు చేసి పసుపు రైతులకు కళ్ళల్లో ఆనందం నింపాడు. దీనికి ముఖ్యమైన కారణం ఇందూరు ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పసుపు రైతుల కష్టాలు చూసి నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని మాట ఇచ్చి బాండ్ పేపర్ రాసిచ్చి ఆ రాసిచ్చిన ప్రకారం ఈరోజు పసుపు బోర్డు తీసుకొని వచ్చి ఆ పసుపు బోర్డు కూడా నిజామాబాద్ జిల్లాలోనే ఏర్పాటు అయ్యేలా చేసినందుకు అరవింద్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. దేశ చరిత్రలో హామీ ఇచ్చి బాండ్ పేపర్ రాసిచ్చిన మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా చరిత్రలో అరవింద్ అన్న గారు మిగిలిపోతారు.
మాట తప్పని మడమ తిప్పని భారతీయ జనతా పార్టీ
అలాగే నిజమైన రైతు బిడ్డకు పల్లె గంగారెడ్డి గారికి ఈరోజు పసుపు బోర్డు జాతీయ చైర్మన్గా నియమించినందుకు వారికి కూడా పసుపు రైతులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. దీని అంతటికీ కారణమైన అన్నిటికంటే ముఖ్యం దీని అంతటికీ కారణమైన అరవింద్ అన్న గారికి పసుపు రైతులు చిరకాలం వారికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
2014లో ఏదైతే మా అరవింద్ గారు బాండ్ పేపర్ రాసి హామీ ఇచ్చిండో ఆ కోరిక ఈ రోజు నరేంద్ర మోడీ గారు సంక్రాంతి కానుకగా తెలంగాణ ప్రజలకు అందించడం జరిగింది. భారతదేశ ప్రజలకి పసుపోడు అందించడం జరిగింది. ఇటు పసుపోడు తెచ్చిన అరవింద్ గారికి, మా విశ్వగురు నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జవాన్, జై కిసాన్.
జాతీయ అధ్యక్షుడిగా పసుపు అధ్యక్షుడిగా నియమితులైనటువంటి పల్లె గంగారెడ్డి గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి మరియు అరవిందన్న గారికి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత అభినందనాలు. జై శ్రీరామ్.